ఇష్టమైన వారితో మాట్లాడాలి అని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఆ ఇష్టం అవతల వారికి కూడా ఇష్టమే ఉండాలి. మన ఇష్టం అవతలి వాళ్ళకి కష్టంగా అనిపించినప్పుడు మౌనమే మంచిది. నీ కన్నీళ్ళకి విలువనిచ్చే వాళ్ళు ఎవరు ఉన్నారని ఆ కన్నీటికి పని చెప్తున్నావ్? కనికరం లేని వాళ్ళ ముందు ఆ కన్నీళ్ళు ఎప్పుడూ అంటరానివే. మంచి భార్యకి మంచి భర్త దొరకడు. మంచి భర్తకి మంచి భార్య దొరకదు. ఇద్దరు మంచివాళ్ళు ఉంటే సమాజం ఏడ్చి చస్తుంది. నువ్వు నాకు సొంతం కావు అనే విషయం నాకు తెలుసు. కానీ ఏదో పిచ్చి ఆశ నన్ను బ్రతికిస్తుంది. ఎందుకు పరిచయం అయ్యావో ఏమిటో అర్థం కాని ఈ bandham ఏదో ఒక్కరోజు నా నుండి దూరం అవుతావని తెలిసి కూడా నా మనస్సు నిన్నే కోరుకుంటుంది. పెళ్ళికి ముందు పెళ్ళాన్ని బాగా చూసుకుందాం అంటారు. అదే పెళ్ళైన తర్వాత పని మనిషి కంటే హీనంగా చూస్తారు. ఎందుకంటే అప్పుడు పెళ్ళి కాదేమో అన్న భయం, ఇప్పుడు పెళ్ళాం ఎక్కడికి పోదులే అనే ధైర్యం. జీవితంలో మీరు ఎవరినైనా హద్దులు దాటి ప్రేమిస్తే ఆ ప్రేమ మిమ్మల్ని జీవితాంతం ఏడిపిస్తుంది.